హాయ్ అండి అందరికీ. ఎక్కువగా మేము ఇలాగా పులగమన్నం పచ్చడి, ఇలా పల్లీల పచ్చడి కాస్త నెయ్యి వేసుకొని అయితే ఎక్కువగా ఇలాగా చేసుకొని తింటాం. వారానికి కనీసం రెండు సార్లైనా ఇలాగ చేసుకొని తింటాం. ఈ పల్లి పచ్చడి ఎక్కువగా మా స్టైల్లో మేము ఎలా చేస్తాము అనేది చూపిస్తాను ఈ వీడియోలో. ఎక్కువగా బాగా మా పల్లెటూరు స్టైల్లో ఇలాగ చేసుకొని రుచి చూడండి, చాలా బాగుంటుంది. మరి ఈ వీడియోలో చూపిస్తాను చూడండి, లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? చాలా బాగుంటుంది. ఈ పులగన్నం పచ్చడి నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్దాం. నేను మా స్టైల్లో ఎలా చేస్తామనేది చూడండి, ఓకేనా? ఇప్పుడైతే ఇలాగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని పల్లీలు అయితే వేసుకోవాలి. పల్లీలు ఎన్ని వేసుకోవాలంటే ఇలాగా మూడు స్పూన్లు కానీ నాలుగు స్పూన్లు కానీ వేసుకోవాలి. అంటే ఈ పల్లీలు వేసుకోవడం అనేది చట్నీ బట్టి, నేను కొద్దిగానే వేసుకుంటున్నాను కాబట్టి చట్నీ బట్టి వేసుకోవాలి పల్లీలు. ఇలాగా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో వేగడం పెట్టడం వల్ల పల్లీలు చాలా బాగా వేగుతాయి కాబట్టి అలాగా మనకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి పల్లీలు. ఈ విధంగా అయితే బాగా వేయించి పెట్టుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే చాలు మనకు. పక్కన పెట్టేసుకోవాలి ఒక ప్లేట్లో. అదేవిధంగా ఇప్పుడు మనం కారం తగినట్టుగా ఎండుమిర్చి కూడా తీసుకోవాలి. కొంచెం కారంగా లైట్గా కొంచెం కారం ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు కొంచెం ఎండుమిర్చి ఎక్కువగానే వేసుకొని, లేదు తక్కువ ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు కొంచెం తక్కువగానే వేసుకొని, ఎందుకంటే ఇంట్లో చిన్నపిల్లలు పా అందరూ ఉంటారు కదా, కారం అంటే అందరూ తినలేము ఎక్కువగా, అందుకనేసి కొంచెం తగ్గించైనా వేసుకోండి కా ఎండుమిర్చి అనేటివి. ఇలాగా ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి కూడా వేగేటప్పుడు కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు, పచ్చిది కరివేపాకు వేసుకొని ఇవి కూడా కాస్త బాగా వేయించుకోవాలి. ఈ జీలకర్ర కరివేపాకు వేసుకుంటే ఈ చట్నీలో మంచి బాగా రుచిగా ఉంటుందండి. ఇలా ఈ విధంగా అయితే ఈ వేగినాయి కదా, ఈ మాత్రం వేగితే చాలు. ఇప్పుడు పల్లీలు దాంట్లో ఒక ప్లేట్లోనే వేసుకుందాము. అదేవిధంగా ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఒక చిన్న సైజు టమోటా అయితే వేసుకోవాలి. మీరు టమోటా ఇష్టం లేదంటే చింతపండు అయినా నానబెట్టుకొని చింతపండు అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ టమోటా కూడా వేసి చూడండి, చాలా బాగుంటుంది. చిన్న సైజు టమోటా వేసుకొని ఆయిల్లో కాస్త బాగా వేగనివ్వండి టమోటాను కూడా. లేదంటే కొంచెం అలాగే చింతపండు కూడా నానబెట్టుకోవాలి. రెండు వేసుకొని చాలా బాగుంటుంది. మరీ ఎక్కువగా వేసుకోవద్దు, పుల్లగా అయిపోతుంది. చిన్నది టమోటా వేసుకొని ఆయిల్లో ఇలాగా వేయించుకొని పక్కన పెట్టేసుకొని మరి కొద్దిగా కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి.
ఇప్పుడైతే టమోటా అయితే బాగా ఉడికిపోయింది, పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇంకా అదే కడాయిలో కొంచెం ఆయిల్ అయితే ఉంది. ఒక ఆనియన్ అయితే మీడియం సైజ్ ఆనియను ఇలాగా పొడుగ్గా కట్ చేసుకొని కొంచెం లావుగానే కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మీ లేదు అనుకుంటే పచ్చి అయినా వేసుకోవచ్చు. పచ్చి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆనియన్స్ అయితే కాస్త ఒక ఐదు నిమిషాలు చాలు వేగడము, మరి ఎక్కువ అవసరం లేదు. ఈ విధంగా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇవి కాస్త చల్లారించి పల్లీలు ఎండుమిర్చి ఇవన్నీ వేయించుకున్నాం కదా, చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఈ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కల్లుప్పు అయితే వేసుకోవాలి. ఇప్పుడు కల్లుప్పు వేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో టమోటా అయితే వేసుకుందాము. ఉడకబెట్టుకున్నాం కదా ఆయిల్లో, ఇలాగ టమోటా వేసుకొని ఇదిగోండి చింతపండు, అదే కొద్దిగా కొద్దిగా చింతపండు నానబెట్టుకొని ఈ చింతపండు నీళ్ళు వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే బాగుంటుంది. ఇలాగా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇంకా రోళ్ళు ఉంటే రోట్లైనా దంచుకోవచ్చు. ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని, ఆనియన్స్ మరీ మెత్తగా చేయకూడదు, ఓన్లీ జస్ట్ అలా తిప్పేసుకొని ఆఫ్ చేసుకోవాలి. ఎక్కువ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే చట్నీ అంత బాగుండదు కాబట్టి ఆనియన్స్ మనకు మధ్య మధ్యలో బాగా తినేటప్పుడు నవ్వులుతూ ఉంటే బాగుంటుంది. ఇలాగా చూసారా, ఆనియన్స్ అయితే ఇలాగా లాస్ట్లో కొద్దిగా ఆనియన్స్ ఉన్నించుకొని పైన వేసుకొని చాలా బాగుంటుంది. ఇలాగా ఒక కప్పులోకి అయితే తీసేసుకొని మిగిలిన ఆనియన్స్ వేసుకుని పైన కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగా మీరు పచ్చి అయినా వేసుకోవచ్చు, కట్ చేసుకొని కొంచెం సన్నగానే కట్ చేసుకొని పచ్చి అయినా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలాగా ఆనియన్స్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి చట్నీలో. ఇలాగా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలాగా ఒకటే పులగన్నం లేకే కాదు, వేడి వేడి అన్నం లేకి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీలో ఎవరైనా ట్రై చేయండి ఈ విధంగా ఒకసారి చట్నీని, అలాగే పులగన్నం కానీ, ఓకేనా. మేము ఎక్కువగా మేము ఇలాగా వారానికి రెండుసార్లు అయినా ఇలాగా పచ్చడి పులగన్నం కాస్త నెయ్యి అయితే కూడా నెయ్యి కూడా ఉండాలి. ఇలాగా ఈ మూడు కంపల్సరీ ఉంటే బాగుంటుంది.
ఇలాగా వారానికి రెండు సార్లు అయినా ఇలాగ చేసుకొని తింటాం. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా? ట్రై చేసి ఎలా ఉండేది మీరు ఖచ్చితంగా ట్రై చేయాలి. ఈ రుచి చూడాల్సిందే మీరు. పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. బాగా పులగన్నం లేక సూపర్గా ఉంటుంది. అలాగే వేడి అన్నం లేక ఇంకా కాస్త నెయ్యి వేసుకొని తిన్నా సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చితే.